హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక విషయం తెలుసుకోవాలా. నేను స్పందించాలనా వద్దా, అసలు ఈ టాపిక్ మీద మాట్లాడాలనా వద్దా అని ఆలోచన చేసి మరలా ఏం ఆలోచన చేసినంటే, నేను కూడా బహుజనున్నే గనుక నేను అంబేద్కర్ గురించి మాట్లాడిన అమిత్ షాకు తెలియదా? అంబేద్కర్ గురించి ఎట్లా అనాలనిపించింది? అసలు ఆయన గురించి మాట్లాడటానికి అంత పెద్ద మాట నోటికి ఎట్లా వచ్చింది? ఎందుకంటే హోంమంత్రి అయ్యిండు ఎందుకైనా, అసలు నేను ఎందుకు ఈ స్థానంలో ఉన్నా, ఎవరి దయ వల్ల, ఎవరు ఇచ్చిన భిక్ష వల్ల అని కొంచెమన్నా ఇంకిత జ్ఞానం లేదా? ఆలోచన చేయలేదా? పోనీ మాట్లాడేటప్పుడు పెద్ద మనిషి ఉన్నాడు, హోంమంత్రిగా ఉన్నాడు, దేశానికి ఒక మంత్రిగా ఉన్నా ఒక పెద్దరికాన్ని కాపాడుకోవాలనే ఒక ఇంకిత జ్ఞానం లేకుంటున్నాడా? నేను ఏ పార్టీ గురించి మాట్లాడతలేను, అంబేద్కర్ గురించి మాట్లాడిండు కనుకనే నేను స్పందిస్తున్నా. ఎందుకంటే అంబేద్కర్ గురించి మాట్లాడటానికి ఆయనకున్న స్థానం ఎవరు ఇచ్చిండ్రు, ఎవరు కల్పించిండ్రు, ఏ దేవుడు కల్పించిండు? హిందూ మతం కల్పించిందా, క్రిస్టియానిటీ కల్పించిందా, ముస్లిం దేవుడు కల్పించిందా? అసలు ఎవరు కల్పించిండ్రు ఆ పదవి అని కొంచెమన్నా ఆలోచన చేసేది ఉండే. అంబేద్కర్ని చులకనగా మాట్లాడడం, ఎగతాళిగా మాట్లాడడం అది తప్పే కదా. ఆయన మన దేశం కోసం ఆయన కుటుంబాన్ని, పిల్లల్ని ఎంతో కోల్పోయిండు. అలాంటిది ఆయన గురించి మాట్లాడడానికి నోటికి ఎలా వచ్చింది అలా కామెంట్ చేయడం? అమిత్ షాకు అలాంటి మాటలు రాకపోయి ఉంటే బాగుంటుండే. ఎందుకంటే అందరు గౌరవిస్తున్నారు, ఆయనకు ఒక పదవి ఉన్నది, హోంమంత్రి ఉన్నాడు, ఆ పదవికి తగ్గట్టుగా ఆయన ప్రవర్తించాలి. ఎందుకంటే ఆయన పెద్దరికమును కాపాడుకోవాలి, ఆయన పెద్దరికమును నిలబెట్టుకోవాలి. అది పెద్దరికం ఉన్న లక్షణాలు. ఏదో పదవి వచ్చిందని ఏదో గొప్పగా ఉన్నాని విర్రవీగితే అంబేద్కర్ను ప్రేమించే వాళ్ళు దేశంలో మా బహుజనులు వేల కోట్ల మంది ఉన్నారు. ఏ దేవుడు మా బతుకుల్ని మార్చలే బహుజనుల్ని, ఏ దేవుడు మాకు రాలే మా బతుకుల్ని ఇట్లా స్వేచ్ఛగా మాట్లాడటానికి, ఏ దేవుడు మాకు కనబడి మాట్లాడలేదు వాళ్ళని మార్చాలని. ఆయన అలా మాట్లాడేది లేకపోయి ఉంటే ఎంత బాగుంటుండే.
ఆ అంబేద్కర్ని మాట్లాడడం తప్పు. ఆయన అలా మాట్లాడిండంటే ఆయన అర్హుడు కాదు. ఎందుకంటే ఆయన పెట్టిన భిక్ష, పేనుకు పెత్తనమిస్తే మొత్తం నెత్తంతా కొరిగినట్టు, ఆయనకు పెద్దరికం ఇస్తే అంబేద్కర్నే పెట్టిన భిక్షనే పెట్టిన. మా తెలంగాణలో ఒక మాట అంటారు, ఏమంటారంటే, పాపమని పల్లెంలో అంబలి పెడుతురంట, పాసిపోయిందని కసిరెక్కిండ్రంట, నాకు బాగలేదు అని, ఇది పాసిపోయింది ఎందుకు పెట్టినావని. పాపమని పిలిచి నీకు ఒక హోంమంత్రి ఇస్తే అంబేద్కర్, నువ్వు తిన్న కంచాన్నే తన్నుతావా? తింటున్న భోజనాన్ని ఎంత ఎలా తన్నాలనిపించింది, ఎలా అనాలనిపించింది? అది నాకు మంచిగా అనిపించలేదు. అందుకోసమే నేను బహుజనుణ్ణి గనక నేను స్పందిస్తున్నా. నాకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి ఒక్క జాతికి ఆయన మేలు చేసిండు, మంచి చేసిండు, అందరినీ ప్రేమించిండు గనుకనే ఈ రోజుల్లో అందరూ బాగుపడుతున్నారు, అందరూ కలెక్టర్లు అవుతున్నారు, అందరూ మంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, పెద్ద పెద్ద పదవులు, సీఎం, పిఎం అందరు అవుతున్నారు. అది తెలుసుకోవాలి చాలామంది. అంబేద్కర్ ఎంత గొప్పవాడో, ఎంత ఉన్నతమైన వ్యక్తో, ఆయన నిజంగా దేవుడే. పుణ్యం వస్తుంది అనుకుంటే మా బతుకులు ఏండ్ల కమాన బహుజనులు అ- అంత ఘోరంగా బతికిండ్రు. మరి ఏ పుణ్యము మాకు ఎదురు రాలే. కానీ అంబేద్కర్ మాత్రం మంచి పుణ్యాన్ని తీసుకొచ్చిండు ప్రతి ఒక్క జాతికి, ప్రతి ఒక్క కులంకు, ప్రతి ఒక్క వ్యక్తికి స్వేచ్ఛనిచ్చిండు, స్వాతంత్రం ఇచ్చిండు. ఆయన గొప్ప మహనీయుడు, మహాత్ముడు. ఆయనే మాకు దేవుడు. ఎందుకంటే ఆయన చేసిన త్యాగం ఇంత అంత కాదు. ఆయన త్యాగం ముందు ఎవరు పనికిరారు, మనసు ముందు ఎవరు నిలువలేరు. ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గుణం. జై భీమ్, జై భీమ్.